హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, ఉరుకుంద క్షేత్ర సమీపం, ఆదోని మంత్రాలయంల మధ్య, కర్నూలు జిల్లా. పద్నాలుగేళ్ల క్రితం టెక్స్ట్ మ్యాటర్గా ప్రచురించినటువంటి భారతీయత మీద ఆర్థిక వాణిజ్య రంగాల ద్వారా కుట్ర అనే లేబుల్లో పదవ పోస్ట్ అండి. వరుస పోస్ట్ సంఖ్య అయితే మూడు వందల తొంభై ఏడు. ప్యాకింగ్ మారిన బ్రిటీష్ దోపిడి వ్యాపారమే కార్పోరేటిజం, ఇది ఉపశీర్షిక. కొనసాగిస్తున్నాను. చాలా పెద్దదైనందున రెండో లేదా మూడు భాగాలు వీడియో అవుతుంది. ఇక మొదలు పెడుతున్నాను. కార్పొరేట్ వ్యాపార సంస్థల్ని అనుచర వర్గంగా సిఐఏ, ఐఎస్ఐ వంటి ఆయా దేశాల నిఘా సంస్థల్ని సహచర వర్గంగా కలిగి ఉన్న, తరతరాలుగా గూఢచర్యం నెరపుతున్న నకిలీ కణిక వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ప్రయోగిస్తున్నది ప్రజల రక్తాన్ని పీల్చి డబ్బుగా మారుస్తున్న కార్పొ దోపిడీని. ఈ గూఢచర్యాన్నే పాలనా యంత్రాంగంలో రెట్టేపిజం అని, పాలక వర్గంలో రాజకీయమని, అధికార వర్గంలో అవినీతి అని, వ్యాపార వర్గాల్లో కార్పొరేటిజం అని, మాఫియా అని, మతోన్మాదం అని రకరకాల నేపథ్యాలలో రకరకాల పేర్లతో పిలుస్తున్నాం. అన్నిటిలో ఉన్నవి అవే పది స్ట్రాటజీలు. నకిలీ కణిక అనువంశీయులకు తెలిసింది అంతే. ఆ పది స్ట్రాటజీలే పదే పదే అదే ప్రచారించడం, ఆ హాల్ని రెచ్చగొట్టడం లేదా ఆ హాల్ని తృప్తిపరచగొట్టడం, అంటే చిచ్చు కొట్టడం అన్నమాట. ఇది తప్ప, లేదా ఆడదాన్ని ప్రయోగించడం, కోవర్టుని ప్రయోగించడం, ఇవి తప్ప పెద్దగా ఎక్కువ రా గూఢచర్యం కూడా తెలియదు ఎదవలకి, బుర్ర తక్కువ కదా. కాబట్టి అయితే ఈ గూఢచర్యంతో మిళితమైన వ్యాపారం కార్పొరేటిజంలతో పేదలు మరింత పేదవాళ్ళు అవ్వడం, ధనికులు మరింత ధనికులు అవ్వడం అన్నది మాత్రం అనులోమానుపాతంలో పెరుగుతూ పోతుంది. కూలీ తోపుడు బళ్ళ మీద చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళల్లో చాలామంది పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇంటి యజమాని తాగుడు వ్యసన పూరితుడైతే ఇక ఆ కుటుంబం పైకి వచ్చే అవకాశమే ఉండదు. తల్లి పిల్లల రెక్కల కష్టం బ్రతుకు గడవడానికి సరిపోతుంది. అలాంటి కుటుంబాల నుండి పిల్లలు చదువుకుని పైకి రావడం, ఆర్థిక స్థాయి పెరగడం అంటే అసాధ్యం కాదు కానీ కష్టసాధ్యం.
ఇప్పుడు అది కొంత మెరుగుబాట పడింది జగనేసు పాలనలో. ఎందుకంటే నా ప్రక్కనే గవర్నమెంట్ స్కూల్ ఉంది. పదకొండేళ్లుగా ఆ స్కూల్ని నేను పరిశీలిస్తున్నాను కాబట్టి ఈ మాట అంటున్నాను. ఇక ఇంటి యజమాని వ్యసనపరుడు కాకపోయినా కూడా వయస్సు, శరీర దృఢత్వం ఉన్నన్ని సంవత్సరాలు బాగా కష్టపడతాడు. అయితే వరుసగా పనిచేస్తుండడంతో అనారోగ్యం బారిన పడుతూ ఉంటాడు. ఒకసారి అనారోగ్యం బారిన పడ్డారా ఇక ఆ కుటుంబపు స్థితి తల్లక్రిందులైపోతుంది. నంబూరు పల్లెలో ఉన్నప్పుడు, హైదరాబాద్ నానల్ నగర్లో ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు మా గ్రామంలోనూ కంవరంలోనూ కూడా ఇలా సంవత్సరాల పాటు ఒంటి చేత్తో కుటుంబాన్ని పోషించే ప్రయత్నంలో కూలీ పనులతో కాయకష్టం చేస్తూ దానికి తగినంతగా ఆహారపు అండలేక ఎముకలు గుల్లైపోగా అనారోగ్యం పాలైన వాళ్ళని చూశాను. ఇప్పటికంటే ఒక పదేళ్ల క్రితం అయితే ఇంకా దారుణంగా చూశాను. ఇవేవి అవగాహన లేని ఆ కుటుంబాల వాళ్ళు, మా ఇంటాయనకు ఆరోగ్యం బాగున్నప్పుడు మాకు ఏ లోటు ఉండేది కాదక్కా, ఇప్పుడు ఆయనకు ఒంట్లో బాగుండక పనికి పోవట్లా, ఎక్కడలేని డబ్బు ఆసుపత్రులకే చాలట్లా అని వాపోయిన మహిళల్ని, వాళ్ళ జీవన స్థితిగతుల్ని దగ్గర నుండి పరిశీలించాను. కుటుంబం పట్ల బాధ్యతతోనూ, కుటుంబ సభ్యుల మీద ప్రేమతోనూ, వాళ్ళ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతూ దానికి తగినంత పోషణ లేక కృషించిన పేద గృహస్థులని స్వయంగా చూశాను పదేళ్ల క్రితం చాలా ఎక్కువగా. ఆర్థికంగా కొంత పై స్థాయికి ఎదిగిన మధ్యతరగతి వాళ్ళు కూడా ఈ స్థితికి చేరడానికి కుటుంబ జీవితాన్ని, కనీస విశ్రాంతి వినోదాల్ని త్యాగం చేయడం పరిశీలించాను. అందరిది ఇదే స్థితి అనను, కానీ ఎక్కువ మంది ఇదే స్థితిలో ఉండడం నేను చూశాను. వ్యసనపరులైతే ఇక ఆ కేసు వేరు. ఇక ప్రభుత్వమే ఈ కుట్రలో భాగస్వామి అయి ప్రజల్ని దోపిడీకి గురి చేస్తోందనడానికి గతంలోనూ ఇప్పుడు దృష్టాంతాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఒక ఉదాహరణ చూడండి. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో అప్పట్లో ఎన్టీ రామారావు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు. హఠాత్తుగా ఇది ఎనభై నాలుగు ఎనభై ఐదుల్లోనూ ఎనభై మూడు అతడు పార్టీ పెట్టి ఎనభై నాలుగులోనే అధికారంలోకి వచ్చాడు. నాదెళ్ల ఇష్యూ జరగడానికి ముందే అనుకుంటాను, ఏమైనా అతని హయాంలో. హఠాత్తుగా అతడికి ఓ రోజు తెల్లవారుజామున, అతని మాటల్లో అయితే బ్రహ్మముహూర్తంలో ఓ బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది. దాంతో అతడు రాష్ట్రంలోని ద్విచక్ర వాహనదారులంతా శిరస్త్రాణం అంటే హెల్మెట్ ధరించాలంటూ ఆర్డర్ వేసేశాడు. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో అతడికి రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్న వారి గురించి తట్టిందట.
ప్రజల క్షేమ శ్రేయస్సుల మీద శ్రద్ధతో సదరు జీవో వేసేశాడు. ప్రజల మీద అతడికున్న శ్రద్ధాసక్తుల సంగతేమో గాని ఇక్కడ బహు గమ్మత్తైన విషయం ఒకటి ఉంది. అతడికి ఒకానొక బ్రహ్మీ ముహూర్తంలో ఇలాంటి ఆలోచన వస్తుందన్న విషయం కేవలం స్టడ్స్ హెల్మెట్ తయారీ కంపెనీ మాత్రమే పసికట్టగలిగింది. దాంతో ఎన్టీఆర్ నిర్ణయం తర్వాత మార్కెట్లో వెల్లువెత్తిన డిమాండ్ని స్టడ్స్ కంపెనీ మాత్రమే అందిపుచ్చుకోగలిగింది. అందున హెల్మెట్ ధారణకి నిర్దిష్ట గడువు రెండు వారాలో ఏమో ఇచ్చాడు. నిర్ణయించి ఆ తేదీ దాటితే హెల్మెట్ లేకుండా ప్రయాణించే వారికి జరిమానా విధిస్తామని ప్రభుత్వం నిర్ణయించడంతో హెల్మెట్లకు ఎక్కడ లేని గిరాకీ ఏర్పడింది. బ్లాకులో అమ్మకాలు కూడా జరిగాయి. ఇతర కంపెనీలు ఈ పరిణామానికి సిద్ధపడి లేకపోవడంతో పెద్దగా మార్కెట్ని దక్కించుకోలేకపోయాయి. హడావుడిగా సరుకు దించినా స్టడ్స్కి ఇచ్చిన పోటీ చాలా తక్కువే. ఎన్టీఆర్ అనే రాజకీయ నాయ నటుడికి ఎన్టీఆర్ అనే రాజకీయ నటుడికి సీన్ ఇచ్చిన దర్శకుడు రామోజీరావుతో స్టడ్స్ కంపెనీ లాలూచీ పడితే చాలు, బ్రాహ్మీ ముహూర్తంలో ఐడియాలు వస్తాయి, వ్యాపారాలు నడుస్తాయి. ఇప్పుడున్న ఈ పాటి అవగాహన కూడా ఆ రోజు ప్రజలకి లేదు. మీడియాని బాగా నమ్మేవాళ్ళు. ఇంతగా మీడియా నిజస్వరూపం అప్పుడు బహిర్గత పడలేదు. నెట్ లేదు కదా. నెట్ రామోజీ అనబడే ఒక గూఢచర్య వలయపు ఎగ్జిస్టెన్స్ ఉనికి నాటి ప్రధాని పివి నరసింహారావుకి తొంభై రెండులో తెలిసాక తొంభై మూడు ఏప్రిల్ ముప్పైన నెట్ ప్రజల చే అరచేతుల్లోకి ఉచితంగా వచ్చింది. గమనించుకోవాల్సిందిగా ప్రార్థన. దాంతో ఇంతగా బహిర్గత పడలేదు. అందు ముఖ్యంగా ఈనాడు వాడి అతడి అనుచర చెంచా మీడియాలు కాబట్టి ఎవ్వరూ అనుమానించలేదు. కానీ ఒక్క కలంపోటుతో భారీ మొత్తంతో స్టడ్స్ కంపెనీ నుండి ఎన్టీఆర్కి, నకిలీ కణిక వ్యవస్థలోని కీలక వ్యక్తి రామోజీరావుకి ధన ప్రవాహం నడిచింది. ఇక్కడ మరో విషయం ప్రస్తావిస్తాను. వీడియో నిడివి ఎక్కువైనందున మరొకటిగా కొనసాగిస్తానండి. చూసినందుకు ధన్యవాదాలు. ప్రచారించవలసిందిగా విజ్ఞాపనతో హరి ఓం.